Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, నేను ప్రసాద్. సార్ ravichandrareddy గారు, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో అసలు స్కామే జరగలేదు అని అని చెప్పేసేమో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మొన్న మాజీ మంత్రి ambati rambabu గారు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. అసలు స్కాము లేదు, ఏమీ లేదు, కావాలని ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి. ఓ ప్రక్కన విజయసాయి రెడ్డి గారేమో ఇదిగో వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశం నిజంగా ఎంతవరకు వస్తుందంటారు?
ప్రసాద్ గారు, లిక్కర్ స్కామ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది అని నేను అనేక సమావేశాల్లో చెప్తూ వస్తున్నా, ప్రెస్ మీట్లలో చెప్తూ వస్తున్నా, మీడియాలో చెప్తున్నా, డిబేట్లో చెప్తున్నా, పార్టీలో ఐదు సంవత్సరాలు పరిపూర్ణంగా అధికారం ఉన్నప్పుడు ఉన్న వ్యక్తిగా చెప్తున్నా. లిక్కర్ స్కామ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
ఓకే.
ఎలా జరిగింది అనే దానికి కొన్ని క్వశ్చన్స్ నేను వాళ్ళకి వినబడేటట్టుగా మీ మాధ్యమంగా చెప్తా, వాటికి ఆన్సర్లు రావట్లే. నేను కొన్ని ఓపెన్ ప్లాట్ఫామ్స్లో మీడియాలో perni nani గారిని డిబేట్కి రమ్మని ఛాలెంజ్ చేశా. లేదంటే ఎవరైనా సమర్థవంతంగా ప్రెస్ కౌన్సిల్లో కూర్చుని ఓపెన్ అన్ని ఛానల్స్ ముందు, ఏది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినట్లు కాదు, ఆయన ప్రెస్ మీట్ పెట్టిన విధానం మీరు చూశారు. ఎక్కడైనా ఛానల్స్ కి సంబంధించిన విలేకరుల మొహాలు చూపించారా? ఆయన అడిగిన క్వశ్చన్లు కూడా ముందుగానే మాట్లాడుకొని రాసుకున్న క్వశ్చన్లు అడిగినట్టు చూపించారు.
అసలు స్క్రిప్టెడా
అసలు ఎవరు అడుగుతున్నారో తెలియదు, అసలు హాజరైన విలేకరులు ఎంతమందో తెలియదు, అక్కడికి వచ్చిన కెమెరాలు ఎన్నో తెలియదు, అది లైవా లేకపోతే రికార్డెడ్ లైవా తెలియదు, ఎడిటెడ్ లాగా కనిపించింది.
తెలీదు.
అలా కాకుండా స్ట్రైట్గా లైవ్ తీసుకునేటప్పుడు అంటే వాళ్ళు ఇచ్చిందేమో లైవే.
వాళ్ళు లైవే ఇచ్చారు, కానీ అది ఎడిటెడ్,
అప్పట్లో కూడా లైవ్లు అలాగే ఉండేవి. దాత్రి వాళ్ళు ఎడిటింగ్ చేసిన లైవ్ ఎడిటెడ్ లైవ్ వచ్చేది, డిఫరెన్సియే డిఫరెన్సియేషన్ ఆఫ్ టైంతో మనకు తెలిసిపోద్ది.
అది మనకు తెలిసిపోద్ది సార్, అది
కాబట్టి ఖచ్చితంగా అలాంటి డిబేట్ కాకుండా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తారు, ఎక్కడా కూడా మిడిల్ మ్యాన్ లేకుండా డబ్బులు నేరుగా అకౌంట్లకు చేరాలని. మరి మద్యానికి సంబంధించిన కూడా డబ్బులు డైరెక్ట్గా ప్రభుత్వానికి సంబంధించిన ట్రెజరీకి కదా చేరాలి.
బెనిఫిషియరీ అవును
మేము తీసుకున్నదంతా ట్రెజరీకి జమ చేసామని చెప్పి బుకాయిస్తారు. నేను అడుగుతున్నా, మీరు లబ్ధిదారులకి అనేక స్కీముల్లో మీరు ఇచ్చిన డబ్బు రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు కదా, మీరు ఎవరికైనా క్యాష్ రూపంలో పంచారా? ఒక్క పెన్షన్ తప్ప లేదు కదా.
అవును
మరి అందరికీ కూడా వాళ్ళకి సంబంధించిన డబ్బులన్నీ అకౌంట్ ఫర్ చేశారు. మాట్లాడితే మీరు డీబీటీ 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 అని, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అని.
అవును.
మరి మీ బెనిఫిషరీకి వచ్చేసరికి మీకు క్యాష్ ఎందుకు కావాలి అంటే పారదర్శకత వద్దా? లక్ష కోట్ల రూపాయలు తొంభై ఎనిమిది వేల కోట్లకు పైచిలకు క్యాష్ ఎందుకు కలెక్ట్ చేశారు మద్యం అమ్మి?
ఆ పాయింట్ ఎక్కడ మెన్షన్ చేయలేదు ప్రెస్ మీట్లో.
ఎందుకు ఎందుకు చేస్తారు? నేను అడుగుతానే ఉన్నా, అంతకుముందు పదిహేను రోజులు ఇరవై రోజుల ముందు నుంచి అడుగుతున్నా. I challenge from Aadhan T V also, anybody can face me for live.
ముఖ్యంగా సీనియర్ నాయకులే రావాలి. కొత్తగా జూనియర్ పిల్లకాయలు వచ్చేసి పాపం రేపు ఆహా మాకు మైలేజ్ రావాలి కాబట్టి మేము అడ్డదిడ్డంగా వాదిస్తామంటే కుదరదు ఇక్కడ.
వాళ్ళు హ్మ్. హ్మ్. హ్మ్.
సో పేరు నాని గారు రావచ్చు, ambati rambabu గారు రావచ్చు, లేకపోతే ఎవరైనా, నేను ఇద్దరు పేర్లే చెప్పా, బాగా పొటెన్షియల్గా మాట్లాడే వ్యక్తులే రావాలని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
లేదంటే ఆ బంట్రోత్ కూడా రావచ్చు, లేకపోతే ఆ సకలం ఎవరైతే శాఖలన్నీ చూసారో ఆయనైనా రావచ్చు.
వాళ్ళు రావట్లేదు ఇప్పుడు మీడియా ముందుకి.
ఎందుకంటే ముఖ్యంగా ఇది దుర్మార్గమైన స్కామ్.
హ్మ్.
పేదవాడి దగ్గర డబ్బులు లేనప్పుడు వాళ్ళు ఏదో ఒక మాధ్యమంలో మేము డబ్బులు ఇస్తాం, మీరు అమ్మే దరిద్రపు లిక్కర్ ఏదైనా సరే కొనుక్కుంటాం, మాకు ఆ బలహీనత ఉందనుకుంటే రక్తం పీల్చే విధంగా డబ్బు ఇస్తేనే మందు ఇస్తాం అంటే ఇంకెక్కడ మందు దొరకదు.
హ్మ్.
రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు షాపులు గవర్నమెంట్ షాపులే.
అవును.
సో అదేదో ఉప్పో పప్పో లేకపోతే వేరే ఐటమో షాంపూ గింపో అయితే పక్క షాపు పోయి కొనుక్కుంటాడు. వీళ్ళకేమో బలహీనత, సాయంత్రం అయితే మందు కావాలి లేదా తెల్లారగానే కావాలి. ఈ వ్యసనాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి ప్రభుత్వ పరంగా దుకాణానికి అమ్మడమే కావాలి.
అవును.
ఆ సర్టన్ టైంలోనే పదకొండు నుంచి వీళ్ళు చెప్పిన టైంలోనే అనుకుందాం.
అవును.
అమ్మేది మీరు, కొనేది అతను. ఏ మాధ్యమంలో ఇస్తేమి అంటే క్యాష్ కాకుంటే మీ దగ్గర చెల్లుబాటు లేదా? అంటే క్యాష్ మొత్తం పోగేసి హవాలాలో ఎక్కడికైనా పంపించారా?
హ్మ్.
లేకపోతే క్యాష్ని తీసుకొని టైమింగ్ మీరు ఏమన్నా ట్రెజరీకి జమ చేయకుండా కొన్ని రోజులు తిప్పుకున్నారా? లేకపోతే క్యాష్లో మీకు రావాల్సిన లంచాలు మినహాయించుకొని మిగతాది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారా? ఏంటి మీకు క్యాష్ మీద ఉన్న మోజు?
హ్మ్.
ప్రొక్యూర్మెంట్, స్టాఫ్ ప్రొక్యూర్మెంట్ రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు షాపులకి ముగ్గురిని లేదా నలుగురిని నియమించారనుకుంటే అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ బేస్లో నియమించారు.
నోటిఫికేషన్ లేదుగా.
నోటిఫికేషన్ లేదు. అంటే మీకు కావాల్సిన వాళ్ళని, మీకు మాట వినే వాళ్ళని నియమించుకున్నారు.
హ్మ్.
కొందరు కార్యకర్తలకు ఒకళ్ళు మేలు చేశారనుకుంటే ఓకే అనుకుందాం.
హ్మ్. మేబీ. హ్మ్.
కానీ అందరూ అల్టిమేట్గా మీరు హా అంటే హా, నో అంటే నో, ఆ విధంగా ఉండేవాళ్ళనే కదా మీరు నియమించుకున్నారు. మీ చెప్పు చేతుల్లో ఉండేవాళ్ళని అనేక మందిని మధ్యలో మీరు మార్చారు కూడా.
అవును. అక్కడ క్యాష్ ట్రాన్సాక్షన్ కాబట్టి కదా! హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మాట వినట్లేదనో లేకపోతే ఏదన్నానో.
హ్మ్.
ఇలాంటి వాళ్ళందరినీ మీరు చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రభుత్వ షాపులన్నీ మీ గుప్పెట్లో పెట్టుకొని, పేరుకు ప్రభుత్వమే కానీ ఓనర్ ఒకరే కదా.
హ్మ్. అవును.
సో మీరు క్యాష్ ట్రాన్సాక్షన్ చేయడంలో ఉన్న లావాదేవీల్లో లొసుగులేంది.
హ్మ్.
స్టాఫ్ని అలా అంతమందిని ప్రొక్యూర్ చేయడం వితౌట్ నోటిఫికేషన్ నేరం. ఆ తర్వాత ఏ ఏ డిస్టిలరీస్కి ఇచ్చారో మీరు, దాంట్లో డిస్టిలరీస్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా, వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్సా మిడిల్ మ్యానా కాకుండా మీకు ఇష్టం వచ్చిన డిస్టిలరీస్కి ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వాల్సింది మీరు రాతపూర్వకంగా మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి మాన్యువల్గా ఎందుకు ఇచ్చారు, మీకు నచ్చినట్టుకి ఎందుకు ఇచ్చారు?
మాన్యువల్‌గానే ఇచ్చారు కదా! హ్మ్.
ఇకపోతే పాలసీ డెసిషన్ తీసుకున్నారంట మీరు. పాలసీ డెసిషన్ విజయసాయి రెడ్డి గారు విల్లాలో కూర్చొని మాట్లాడుకున్నారంట మీరు. మాట్లాడుకున్నప్పుడు ఆయన ఒక వంద కోట్ల డబ్బులు కూడా ఇప్పించాను, కొత్తగా డిస్టిలరీ వ్యాపారం చేసుకుంటా అంటే దానికి లెక్కా పక్కా లేదు.
ఆ! అవును. అరబిందో నుంచి ఇప్పించన్నారు. అవును.
సో ఖచ్చితంగా కూడా ఎవరైతే ఆ రోజు పాలసీ డెసిషన్లో కూర్చున్నారని విజయసాయి రెడ్డి గారు చెప్పారో, సజ్జల శ్రీధర్ రెడ్డి లేకపోతే వాసుదేవ్ రెడ్డి లేకపోతే సత్యప్రసాద్, మిథున్ రెడ్డి గారు లేకపోతే కసిరెడ్డి గారు ఇట్లా అందరూ కూర్చున్నారు కదా.
హ్మ్. బాలాజీ గుప్తా.
ఈ బ్యాచ్ మొత్తంలో సజ్జల శ్రీధర్ రెడ్డి డిస్టిలరీస్ మనిషి కదా, ఆయన సప్లయర్ కదా.
అవును.
ఏదైనా ఒక పాలసీ డెసిషన్ తీసుకునేటప్పుడు సప్లయర్ని కూర్చోబెట్టుకొని మీరు ఎలా డెసిషన్ తీసుకున్నారు అంటే లోపాయికారి వ్యవహారాలు, కమిషన్లు, ఎక్కడ ఎలా నొక్కితే డబ్బు వస్తుంది, ఎన్ని వేల కోట్లు కొట్టేయచ్చు అనే కదా.
ఎలా చేస్తారు? చేయకూడదుగా. ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఆయన దగ్గర నుంచి తీసుకున్నారు.
అంటే అన్ని రకాలుగా మీరు ఫిక్స్ చేసుకొని ఫిక్స్డ్ గేమ్ని మీరు ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగానే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు కదా.
హ్మ్.
సో ఇవన్నిటితో పాటు సబ్స్టాండర్డ్ లిక్కర్కి స్టాండర్డ్ లిక్కర్ రేట్ ఎందుకు పెట్టారు?
ఓకే.
సబ్స్టాండర్డ్ లిక్కర్కి అంత రేటు మీరు పెట్టితే అంటే కావాల్సిన బ్రాండ్ లేకపోతే తాగడాన్ని బొకాయిస్తారే కానీ, మరి సేల్స్ పెరిగింది, పెద్ద సేల్స్ తగ్గింది, కానీ ఇంత వచ్చింది అంత వచ్చింది అని చెప్తున్నారు. అంటే సబ్స్టాండర్డ్ లిక్కర్ని మీరు రేట్ పెంచి తాగకూడదనే అబద్ధం చెప్పి తాగేవాడి బలహీనతని మూడు రెట్ల రేట్లతో వాళ్ళ రక్తం పీల్చారా లేదా?
గట్టిగా.
తప్పు కదా. అందుకే కదా తిప్పి తిప్పి మద్యం సేవించే ప్రతి ఒక్కడు మిమ్మల్ని రోజు తాగేటప్పుడల్లా బూతులు తిట్టుకొని ఓటింగ్ రోజు మిమ్మల్ని చెక్కతో కొట్టారు.
అందులో ఆయన ఇచ్చిన పథకాల ద్వారా వచ్చిన డబ్బులు కూడా తీసుకుంటానే ఇచ్చారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏమండి, ఇస్తే తీసుకుంటారా? వాళ్ళు అడిగారా పథకాలు?
ఆహా, నేను అలాగంటలేదు సార్.
వాహన మిత్ర ఎవరైనా అడిగారా? కాదు ప్రసాద్ గారు, వాహన మిత్ర ఎవరైనా అడిగారా? లా నేస్తం ఎవరైనా అడిగారా? అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అందరికీ తలా ఒక స్కీమ్ పెట్టి మనోళ్ళందరికీ పెద్ద తలకాయలని చుట్టూ కూర్చున్న వాళ్ళకి తలా ఒక స్కామ్ డెవలప్ చేసి స్కీములు మీకు, స్కాములు మాకు.
హ్మ్. ఓకే.
స్కాములు ఏమో డైరెక్ట్ క్యాష్ కావాలి, స్కీములకేమో డీబీటీ ఇస్తాం.
హ్మ్. డీబీటీ ద్వారా.
అది చాలా పద్ధతిగా జరిగింది, చాలా ఖచ్చితంగా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఒకటి కాదు స్కాము, అనేక రకాల స్కాములు జరిగాయి. నాకు నెల్లూరు జిల్లాలో ఉన్న అనుభవంతో చెప్తున్నా, లిక్కర్ స్కామ్తో పాటు శాండ్ స్కామ్ జరిగింది, ల్యాండ్ స్కామ్ జరిగింది, సిలికా స్కామ్ జరిగింది, క్వార్ట్జ్ స్కామ్ జరిగింది.
హ్మ్. హ్మ్. అది నెక్స్ట్ నేను మాట్లాడతాను దాని గురించి.
దాంతోపాటు అనేక రకాల స్కామ్లు ఏవైతే ఉన్నాయో ఆ స్కామ్లన్నీ బయటపడాలి అని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. రైట్.